ఏనాటి వీరుడు ఉయ్యాల నరసింహారెడ్డి గారి జయంతి సందర్భంగా ఇవాళ ఆయనను ఘనంగా స్మరించుకోవడం జరిగింది బ్రిటిష్ వాళ్ళను ఎదిరించిన తొలి నాయకుడు ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారు రైతుల హక్కుల తరపున పోరాడిన నాయకుడు ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారు ఆయన పద్దె పద్దెనిమిది వందల ఆరులో జన్మించి పద్దెనిమిది వందల నలభై ఏడులో మరణించారు అంటే కేవలం నలభై సంవత్సరాలు మాత్రమే ఆయన జీవించారు ఆయన జీవించింది నలభై సంవత్సరాలు అయినా కూడా రెండు వందల సంవత్సరాల తర్వాత కూడా ఆయన పేరు ఇంకా మనము స్మరించుకుంటున్నామంటే ఆయనను గుర్తుంచుకుంటున్నామంటే ఆయన బతికిన నలభై సంవత్సరాలు ఎంత గొప్పగా బతికారో ఒక్కసారి మనం ఆలోచన చేయొచ్చు అటువంటి మహనీయుని ఈరోజు తలుచుకోవడం అదృష్టంగా భావిస్తూ ఆయన స్ఫూర్తిని నేటి తరాలు తప్పకుండా కంటిన్యూ చేయాల్సిన అవసరం ఉందని కూడా తెలియజేస్తూ మరొకసారి ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారికి ఘనంగా నివాళులు తెలియజేస్తా ఉన్నాం